హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే మొన్న హనుమాన్ జయంతి అయింది కదండి, జూన్ ఫస్ట్న సాటర్డే. ఆ రోజుకి మా ప్రిపరేషన్స్ అనమాట. ఇలా మా విగ్రహం చాలా పెద్దది, ఆంజనేయస్వామి విగ్రహం, అందుకోసమే చాలా పెద్ద మాల అయితే కుట్టాము. అవన్నీ మా ఫ్రెండ్స్ మేము కలిపి నైట్ టూ ఓ క్లాక్ అయ్యిందండి అప్పటి వరకు ఇవన్నీ చేసాం. అవన్నీ అయిన తర్వాత మేము కవర్లలో అయిపోయింది దండ అదంతా నా వెంట వెంటనే ఇంకా కవర్లో పెట్టేసుకుంటున్నాం. మీరు ఎక్కువ నా వీడియోస్లో చూసే ఉంటారు. ఇంకా రాణి భారతి ముగ్గురం కలిపి కుట్టాం అనమాట. ఇంకా ముందు రోజే స్వామి విగ్రహం అవన్నీ కడిగేసి గుడిలో ఇంకా బయటని ఇలా ముగ్గులు కలర్స్ అవి వేసి పెడితే పెద్ద వర్షం వచ్చి కొట్టుకెళ్ళిపోయిందండి. మేము చేసిన క్లీనింగ్ సరిపోలేదని స్వామి ఇంకా పెద్ద వర్షం కురిపించారు. ఇంకా మనం కుట్టిన దండలు అవన్నీ వేసి, మా అన్నయ్య అయితే నిద్రపోలేదు నైట్ అంతా, అలాగా వర్షం పడుతుంది ఏం తడిసిపోతున్నాయి ఏటా అని అలా తిరుగుతూనే ఉన్నాడు. ఇంకా ఫోర్ థర్టీ కల్లా పూజ అయితే స్టార్ట్ చేసేయాలని చెప్పి పొద్దున్నే ఇంకా ఫైవ్ కల్లా అంతా అయిపోయిందండి పూజ అది కూడా. ఇంకా అంత ఇష్టం అనమాట, చాలా ఇష్టం మా అన్నయ్యకి. ఇంకా అందుకోసమే పొద్దున్నే ఇలాగా ఫోర్ థర్టీకి స్టార్ట్ చేసి ఇలాగ బట్టలు అవన్నీ కట్టేసి స్వామికి పొద్దున్నే ఇంకా దండలు అవన్నిటితో అలంకరించి పూజ అయితే అయిపోయిందండి. అలా మనం తెచ్చిన పువ్వుల దండలు ఇలా అలంకరించి ఈ నిమ్మకాయల దండలు ఇవన్నీ, ఇంకా చిన్న దండలు ఇలా చెప్పాను కదా వినాయకుడు. ఈ విగ్రహాన్ని గుడి కట్టినప్పుడు మా నాన్నగారు కట్టించారు. ఇక్కడ ప్రతి వినాయక చవితికి ఇంకో విగ్రహం పెట్టి పూజ చేసి పెద్దగా చేస్తారు, అది కూడా గ్రాండ్గానే. ఇంకా ఇటువైపు అయ్యప్ప స్వామి ఉంటారు. ఈ ఈ దండలు అయితే నిలువు పువ్వులు ఒక్కొక్కటే ఒక్కొక్క పువ్వుతో, ఆ పెద్ద దండ ఏమో రెండు రెండు పువ్వులతో మాల కట్టినట్టు కట్టి కుట్టి చేసామన్నమాట. ఇదిగోండి ఇలాగా ఈ ముందు రోజే ఇవన్నీ విగ్రహాలని సర్ఫేస్ నీట్గా కడిగి అలా క్లీన్ చేసి అవన్నీ క్లీన్ చేసుకొని ఆ మరుసటి రోజు పొద్దున్నే ఇంక ఇలా అలంకరించి ఇంక అందరూ భక్తులతో ఇలా బాగుంటుందండి. స్వామివారికి చాలా ఎక్కువ బట్టలు అవన్నీ వస్తుంటాయి. ఇంకా ఎన్ని బట్టలు వచ్చినా కానీ ఆ రోజు ఎవరు తెచ్చుకుని వాళ్ళ చేత్తోనే కట్టేయడం అనమాట. ఇంకా ఉంటాయి దానిపైనే కడతారు, ఇంకా వచ్చిన వాళ్ళు మళ్ళీ దానిపైన అలా అలా కట్టేస్తుంటారు అనమాట. చాలా ఎక్కువ వస్తాయి. ఇదిగోండి ఇక్కడ అలాగే చేస్తున్నాము. ఇప్పుడు డాక్టర్ అమ్మ గారు ఇంకా జత బట్టలు తెచ్చుకున్నారు. ఆమె కూడా ఆమె చేత్తోనే కట్టేయడానికని నేను హెల్ప్ చేస్తూ ఇద్దరం కలిపి కట్టేస్తున్నాం. ఈ పొద్దున్న పూజ హడావుడిలో మాకైతే వీడియో తీయడానికి ఎవరు లేరని మేము ఇవన్నీ చేస్తున్నప్పుడు. ఇదిగోండి ఆమె తెచ్చినవి కూడా అలాగా. ఇంకా ఆ పూజ టైంలో ఆ వీడియో అన్న ఆలోచన కూడా రాలేదు మాకు.
ఇలా ఎవరు తెచ్చుకున్న వాళ్ళు ఇలాగ అలంకరించి స్వామికి అయితే ఇలాగా ఇచ్చేస్తారండి, పూజ చేసుకుంటారు. ఇంకా ఇవన్నీ పూజలు అవన్నీ అయిపోయిన తర్వాత ఆ రోజు నైట్ అంతా పెద్ద వర్షం పడిందని చెప్పాను కదా, అందుకోసం మాకు వంటలు కూడా కొంచెం తొందర, అన్న సంతర్పణ ఉంది కదా, అన్నయ్య ఇంకా కంగారు పెట్టి వంటలు కూడా ఫాస్ట్గానే చేయించాడు. డే డే టైము మరి ఇంకా నైట్ పెద్ద వర్షం పడింది, మరి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇలా పులిహోర ఐదు కట్టలు ఇలా అందరం తలో చేయి వేసి ఇవన్నీ కలిపేసి కంప్లీట్ చేస్తాం. ఒక పదకొండున్నర కల్లా వంటలు అయితే అయిపోయాయండి అన్నీని. అన్నీ వాళ్ళే చేసుకుంటారు, ఎక్కువ మందే వచ్చారు వంటలకి. కాకపోతే మనం కూడా కొంచెం హెల్ప్ చేస్తే తొందరగా అయిపోద్దని చెప్పి ఇంకా వీళ్ళు కూడా హెల్ప్ చేస్తున్నాము అందరమే, మనోళ్ళు వదినలు పిన్నులు ఇలాగా. ఇగో ఇక్కడ ప్రసాదం మన వంట మాస్టర్ గారు ఎప్పుడు ఈయనే బాగా వండుతారండి, మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా వేస్ట్ అయిపోయిందని కానీ సరిపోలేదని కానీ అలా ఏం ఉండదు. ఇక్కడ అన్నయ్య ఏమో కలక్క ఎంపీపీ వీళ్ళందరితో మాట్లాడుతున్నారు అక్కడ కూర్చొని. ఇంకా పెద్దలు అందరూ కూర్చొని ఇది హెల్ప్ చేస్తూ చక్కగా ఈ కార్యక్రమాన్ని అయితే ఇదిగోండి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, అన్నయ్య ఈ కలక్క ఈ మాయాలందరూ కలిపి. ఇంకా వంటలు ఏమేమి అవుతున్నాయో చూద్దాము. ఇది కర్రీ. మన వంట మనిషి గారు ఏమేమి వండారండి అంటే చూపిస్తానని చెప్పి చూపిస్తున్నారు. ఈ ఈ ఆవిరిలో అయితే ఏం కనిపించలేదంటే ఆగు కొంచెం తీస్తానని చెప్పి తీస్తున్నారు. ఇదిగోండి ఇలా అయితే మన వంటలో కర్రీ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇంకా ఆ పొటాటోస్ కూడా ఇందులోకే ఇందాక కొలుస్తున్నారు కదా, ఇది అయిన తర్వాత పైన వేస్తారేమో అవి, ఇంకా అందుకోసం ఇది ఉడుకుతున్నప్పుడు అది వేయలేదు. ఇదిగోండి మా పిన్ని ఆమె. ఇంకా జీడిపప్పు ఫైనల్ టచ్ కోసం అయి ఉంటుంది. ఈ పులిహోరలో వేశారు, ఇంకా ప్రసాదంలో వేశారు, కర్రీలో వేశారు. ఇంక ఇది మా గ్యాంగ్ అనమాట. వీళ్ళు నేను వీడియో తీస్తున్నానని అరే నేను వంట చేసినట్టు పని చేసినట్టు బిల్డప్ ఇస్తాను తీయండి అని చెప్పి మా నాగరాజు తమ్ముడు ఇంకా అవుతారు అన్నయ్య వీళ్ళందరూ బిల్డప్లు ఇస్తున్నారు, ఎవరు నేను చేస్తున్నట్టు తీయరా అని కావాలనే వీడియో కోసం కలుపుతున్నారనమాట. ఇలా మేము చాలా సరదాగా ఉంటామండి. ఇంక ఇదంతా మా గ్యాంగ్, నిజంగా కష్టపడిన బ్యాచ్ అది. మేము కూడా కష్టపడ్డాం అనుకోండి, వీళ్ళు కూడా కష్టపడ్డారు, సరదా కోసం అంటున్నాను. ఇంకా గుడి బ్యాక్ సైడ్ ఈ వంటలు ఇవన్నీ ఆ బ్యాక్ సైడే పొయ్యిలు పెట్టి చేస్తున్నారు. మొత్తం అంతా కర్రల పొయ్యేనండి. ఒకటి గ్యాస్ మీద ఒక పెద్ద గ్యాస్ స్టవ్ తెచ్చి దాని మీద ఒకటి. ఇంక ఇదంతా గుడి పక్కన సరౌండింగ్స్.
ఈ పులిహోర ఈ ఐదు కట్టలు ఎంత ఎక్కువ కలపడం ఎంత కష్టమోనండి బాబు, చాలా టైం పట్టింది. ఇంకా అన్నయ్య అయితే ఎక్కడ కూర్చోడు, ఇంకా అలా ఏదో పని చేస్తూనే ఉంటాడు. ఇంక నిద్రపోవడానికి మనసు ఒప్పదు, ఖాళీ కూర్చోవడానికి కూడా ఇంకా ఒప్పుకోడు అనమాట. అంత ఇష్టం. ఇంకా ఓపికగా ఇంకా అయ్యే వరకు అస్సలు ఇంక వేరే ఏ ఆలోచన ఉండదన్నమాట. చక్కగా అయిపోతాయి అన్నీ కూడానా. ఇదంతా ఊర్లో ఎంట్రన్స్ అండి. ఇది మా గ్యాంగ్, మా ముగ్గురమే లోపల విగ్రహం కడగడం, ఆ దండలు కుట్టడం, ముగ్గులు వేయడం, ఇది మామిడాకులు కట్టడం, ఇవన్నీ మా గ్యాంగ్ మా ముగ్గురమే కలిపి చేసాం. ఇంకా మా మోక్షిత ఇలా మా చిన్నాడన్నయ్య, ఇంకా మా పిన్నిలు, మా అమ్మ. ఇక్కడ ఒక మాట చెప్పాలండి, మా అమ్మ వాళ్ళ తోటికోడళ్ళు, మా పిన్నిలు, మా దొడ్లు అందరూ ఎంత బాగా కలిసి ఉంటారంటే నిజంగా వాళ్ళు చూస్తే వాళ్ళకి ఎంత, నాకైతే ఎంత సందడి అనిపిస్తుందో. ఇంకోండి ఇంకా మా మా అమ్మ, మా దొడ్డ, మా జగ్గమ్మ, మా మామ, మా వదినలు వీళ్ళందరూను. ఇంకా వీళ్ళు తోటికోడళ్ళు ఎంతలా కలిసి ఉంటారంటే చాలా ఎక్కడా చూడలేదు అంతలా కలిసి ఉండడం. నాకు వాళ్ళు చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి ఇలా అందరూ తలా చెయ్యేసి ఇంకా ఒక్కొక్కరు ఒక ఐటెం పెట్టుకున్నారండి. అలాగా అందరూ కలిపి ఇంకా ఇది తొందరగానే కానేస్తున్నాము, ఎందుకంటే వర్షం అది వస్తుందేమో అని చెప్పి. నైట్ పెద్ద వర్షం పడింది కదా. ఈ పులిహోర ఇందాక మామూలు రైసు కరివేపాకులు అవి కలిపేసాక పోపు వేశారు. ఇది వేసి కలపడానికి చాలా టైం పట్టింది. ఇంకా అలా మొత్తానికి కంప్లీట్ చేసాము, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతే ఇంకా వర్షం అది వచ్చినా ఏమైనా పర్వాలేదు అన్నట్టుగా. దానివల్ల ఇది ఎంట్రన్స్, ఇక్కడ ఆటో ఆగుతుంది, ఊరు ఎంట్రన్స్ ఇదే. ఇక్కడ ఆటో ఆగగానే మనకు ఆంజనేయస్వామి గుడి ఉంటుంది, ఈజీగా ఉంటుంది అనమాట స్టార్టింగ్లోనే. ఇక్కడ మీ పెదనాన్న అన్నయ్యన అవి రాస్తున్నారనమాట చదివింపులు. ఎవ్వరు ఎంత ఏంటనేది కాదు, మన వంతు మనం చెయ్యి వేసామా, మన వంతు సాయం చేసామా అన్నదన్నమాట ఇక్కడ కాన్సెప్ట్. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు తోచినవి ఏవైతే అవి తెచ్చిస్తారండి. అలాగే అక్కడ రాస్తున్నారనమాట, వాళ్ళు తెచ్చిచ్చినవి రాసి చదువుతారు. ఇక్కడ భజనలు అయితే అయ్యాయి మధ్యాహ్నం భోజనాల టైం వరకును. అన్న పాప చూడండి ఎంత చక్కగా తాళాలు కొడుతుందో.
ఇలా మధ్యాహ్నం భోజనాల టైం వరకు పక్కన మన గుడి దగ్గర భజనలు కూడా అవుతున్నాయి. ఇవన్నీ అయిన తర్వాత మనం ఇంకా స్వామివారికి నైవేద్యం పెట్టేసి తొందరగానే పెట్టేసామండి. వంటలు అయిపోగానే పదకొండున్నరకి ఆ టైంకి పెట్టేసాం. ఇదిగోండి ఇలాగా ఒక ఫస్ట్ అయిపోయిన కాబట్టి అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాం స్వామివారికి నైవేద్యం కోసం. తీసుకొని స్వామివారికి పెట్టేశాక ఇంకా భోజనాలకి అయితే బల్లలు అవన్నీ అరేంజ్ చేసి ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ చేసేద్దాం అనుకున్నాం. వర్షం కదా, అందుకని పన్నెండు కల్లా స్టార్ట్ చేస్తారు. ఇదిగోండి రైసు, ఇది ఒక పెద్ద ఐదు కట్టలు కాబట్టి చాలా ఎక్కువ పెద్ద ప్లేస్ నిండా వచ్చింది. ఇది సాంబార్ ఇంత పెద్ద బేసిన్ నిండా చేశారు కాబట్టి ఇంకా మిగిలింది తప్ప సరిపోలేదని అయితే అనిపించలే అనుకోలేదు. మిగిలింది తర్వాత లాస్ట్లో పట్టుకెళ్ళారు ఇడ్లీకి. ఎప్పుడైనా అన్న సందర్భం చేసినప్పుడు ఈ పులిహోర అయితే పులిహోర, బిర్యానీ అయితే బిర్యానీ, ఇంకా ఈ సాంబారు రైస్ ఉంటే చాలండి. ఇంకా ఈ చిప్స్ అవి ఇవి ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు. అంటే లేకపోయినా అని కాదు, ఒకవేళ అయిపోయినా కానీ ఈ మూడు ఉంటే మేనేజ్ చేసి వచ్చు అనమాట. ఇలా స్వామివారికి నైవేద్యం పెట్టినప్పుడు ఈ ఫోటో. గుడి అయితే ఇలా ఉంటుందండి. ఇంకా పన్నెండు అయిపోతుందని చెప్పి అన్న సంతర్పణ కూడా స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఇక్కడ ఇలాగా స్టార్టింగ్లో కొంచెం పావు గంట సేపు జనాలు తక్కువ వచ్చారు, కానీ ఆ తర్వాత అందరికీ స్టార్ట్ చేసామని తెలియగానే అందరూ వస్తారు కదా, అప్పుడు ఫుల్ క్రౌడ్ అయ్యాక మంచిగా హ్యాపీగా అయితే అయిపోయిందండి. ఇంక అందరూ పోటీ పోటీగా సాయం చేస్తూ పిల్లలు పెద్దలు నేను చేస్తాను నేను చేస్తాను అంటూ దిగ్విజయంగా అయిపోయేటట్టు చేస్తారనమాట. ఇదిగోండి స్టార్టింగ్లో అరుణ అరుణ తినేసి వచ్చిన తర్వాత వడ్డిస్తుందని చెప్పి ముందు తినేమన్నాం. అంతవరకు నేను పెట్టాను. మా అన్నయ్య జనాలు ఎక్కువైన తర్వాత అసలు ఎక్కడ ఆగకుండా స్పీడ్గా అవ్వాలి స్పీడ్గా అవ్వాలని చెప్పి, అంటే ఎవరు ఇబ్బంది పడకూడదు అన్నట్టుగా ఇవన్నీ చేస్తున్నారు. ఇంకా మొత్తం అందరం ఏదో ఒక పనిలో అయితే ఫుల్గానే ఇన్వాల్వ్ అయిపోయాం.
అందరం కలిపి ఇలా కలిసికట్టుగా అయితే కంప్లీట్ చేస్తామండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దండి. ఇంకా మొత్తం ఫుల్గా అందరూ వచ్చిన తర్వాత ఇంత ఫుల్ క్రౌడ్ అనమాట. ఇలాగా ఒక టూ అవర్స్ అలాగా మొత్తానికి వర్షం అదైతే రాలేదండి ఆ రోజు. కంప్లీట్గా హ్యాపీగా గడిచిపోయింది. ఇంకా మా అన్న తినేసి వచ్చిన తర్వాత వాళ్ళు పెడుతుంటే నేను లిఖితికి పెడుతూ నేను కూడా తినేసాను. ఇంకా అన్నయ్య ఇలా కంట్రోల్ చేస్తూ ఎవ్వరు ఇబ్బంది పడకూడదు వచ్చిన వాళ్ళు అని చెప్పి అక్కడ ఉండి ఇవన్నీ చేస్తున్నాడు. ఇంకా తలో పని అనమాట. వెనకాతల మా గ్యాంగ్ ఉంటుంది, తమ్ముళ్ళంతా. వాళ్ళు అసలు ముందును వడ్డించే వాళ్ళకి వెంట వెంటనే వెంట వెంటనే అందించడానికి ఇదిగో చూసారా వీళ్ళంతా వెనకాతల బ్యాచ్ అనమాట. అంటే ఈ ముందు వాళ్ళు ఇలా మా రామనాయుడు మాయ మాజీ ఎమ్మెల్యే గారు ఇలా ముందు వాళ్ళు ఇంత హ్యాపీగా వడ్డించాలంటే వెనకాతల ఇంకొక ఇంత పెద్ద లైన్ గ్యాంగ్ ఉంటుంది. ఇంకా వాళ్ళు ఏంటంటే మనకి ముందు బేసిన అయిపోగానే వెనకాతలు అందించడానికి ఇంకా కరెక్ట్గా రెడీగా ఉంటారు. ఇంకా మా ఆయన వీళ్ళంతా కూడా వెనకాతలు ఇవన్నీ అందిస్తూ, నేను ఇంకా మా అన్న వచ్చిన తర్వాత అప్పచెప్పి నేను మా వాడికి పెట్టేస్తూ నేను తింటున్నాను. సూర్యనారాయణ మాస్టరు ఇంకా అలా అందరం అనమాట అన్నయ్యలు. ఇదిగోండి ఇలా అందరం ఒకే చోట హ్యాపీగా కలిసి భోంచేసి ఈ కార్యక్రమాన్ని అయితే దిగ్విజయంగా కంప్లీట్ చేసామండి. ఇదండి ఇవాళ వీడియో. ఉంటానండి, బాయ్. ఇదిగోండి మా నెక్స్ట్ గ్యాంగ్ అనమాట. మేము తినడానికి వెళ్ళి ఫస్ట్ వీళ్ళు తినేసి వచ్చారు. మేము తినడానికి వెళ్ళినప్పుడు వీళ్ళు వడ్డించారనమాట. వెంకటి ఇంకా అరుణ ఇంకా అందరూ గుళ్ళో ఫోటోలు దిగారు. అన్నయ్య ఏమో సాంబార్ వడ్డేస్తున్నారు చిన్నాడు అన్నయ్య.